సార్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఓవరాల్గా చూస్తే కనుక ఇప్పుడు ఆల్రెడీ ప్రసార మాధ్యమాల్లో వస్తున్నవి కావచ్చు, ఏదైనా సరే ఓవరాల్గా చూస్తే టీడీపీ వాళ్ళు అనేది ఏమిటంటే ఖచ్చితంగా అక్కడ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక్క సెకండ్ ఆగి అతన్ని చూసుంటే కనుక బాగుండేది, ఖచ్చితంగా బతుకుండేవాడు అనేది వాళ్ళు చెప్తున్నమాట. అండ్ మోరోవర్ chandrababu నాయుడు గారు, సీఎం chandrababu మాట్లాడిన మాటలు కూడా ఇవాళ విన్నారు మీరు. ఓవరాల్ ఇష్యూలో వైసీపీ ఏం చెప్తోంది?
ముందుగా rajnews వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభ సాయంత్రం.
Yes sir.
మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. మీ ద్వారా, ఈ ప్యానెల్లో ఉన్న పెద్దల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా రాష్ట్ర ప్రజలకి, సమాజానికి సత్యమేవ జయతే, సత్యమనే పలకవలెను అనే మాటను నేను చెప్పదలుచుకున్నాను. ఇక విషయానికి వస్తే పెద్దలు లింగారెడ్డి గారు మాట్లాడుతూ వివేకానంద రెడ్డి గారి హత్య దగ్గర నుంచి ఇక్కడ ఆయన నాగేశ్వరరావు గారి హత్య కానీ, నాగేశ్వరరావు గారి ఆత్మహత్య కానీ, ఇప్పుడు లింగమయ్య హత్య కానీ, ఇవన్నీ మనం గమనించి కనుక చూస్తే అసలు ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నడుస్తుందా లేక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తుందా? నిందారోపణలు ఎవరి మీద చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తిని, ఒక ఆత్మహత్య చేసుకున్న ఒక వ్యక్తిని విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆ కుటుంబ పెద్దల ఆహ్వానం మేరకు ఆయన షెడ్యూల్ అనౌన్స్ చేశారు. ఎలా అనౌన్స్ చేసిన దాంట్లో ప్రభుత్వము 3 వాహనాల కంటే మించకూడదు, 100 మంది కంటే ఎక్కువ రాకూడదు అని చెప్పేసి ఒక ఆంక్ష విధించింది. సరే, ఆంక్ష విధించింది. ఆయన ఎవరిని పిలవకుండా షెడ్యూల్ ఖరారయ్యి, డేట్ ఖరారయ్యి అది పబ్లిక్ అయింది కాబట్టి ఆ పబ్లిక్ అయిన దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తున్నారని తెలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకున్న అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అనేక దారుల నుంచి మీరు గమనించి చూసే ఉంటారు.
అవును.
25కు పైగా చెక్ పోస్టులు గుంటూరు నుంచి సత్తెనపల్లి రాకుండా ఆపటం కోసం, నరసరావుపేట నుంచి సత్తెనపల్లి రాకుండా ఆపటం కోసం, పిడుగురాళ్ల నుంచి సత్తెనపల్లి రాకుండా ఆపటం కోసం ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో అన్ని రహదారులు బ్లాక్ చేశారు. సుమారు 1500 మంది పోలీసుల్ని అక్కడ పెట్టి అన్ని రహదారులు బ్లాక్ చేసి ప్రజల్ని రానికుండా చేయటం కోసం అనేక కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు వాళ్ళు చేశారు. చేస్తే ప్రజలు పొలాలలో, పొలం గట్లల్లో, పంట పొలాల్లో గుండా రకరకాలుగా అన్ని దారులు గుండా వాళ్ళు విపరీతంగా జనం వచ్చారు. జనం వాళ్ళు వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి Z+ category భద్రత ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన రక్షణకు ఉండాల్సిన బందోబస్తు ఇవ్వాల్సిన బందోబస్తు ఆయన దగ్గర ఇవ్వకుండా ఇక్కడ ప్రజల్ని అడ్డుకట్ట వేయటం కోసం, ప్రజల్ని రాకుండా ఉండటం కోసం వాళ్ళు అనేక రకాల ఏర్పాట్లు చేశారు. సరే, ఏర్పాట్లు చేశారు. ఏర్పాట్లు ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏ వ్యక్తి చనిపోయినా అది వైఎస్ఆర్సీపీ కార్యకర్త కావచ్చు, ఏ ప్రోగ్రాం జరిగినా ఏ వ్యక్తి చనిపోయినా ఆ ప్రోగ్రామ్ని సవ్యంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అట్లానే ఏ వ్యక్తి చనిపోయినా దానికి బాధ్యత వహించి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిది.
సార్, ఇక్కడ వెంకటేశ్వరరెడ్డి గారు మీ మాట కట్టొచ్చాను.
ఈ ప్రభుత్వం చెప్పండి చెప్పండి
ఖచ్చితంగా ఆ ఘటన జరిగిన సమయంలో ఆ టైంలో ఒక్కసారి ఆగి మీ కార్యకర్తే కాబట్టి ఒక్కసారి చూసుంటే కనుక అతని ప్రాణాలు నిలబడి ఉండేవి అనేది టీడీపీ చెప్తోంది, వీళ్ళంతా చెప్తూ ఉన్నారు.
సార్, ప్రభుత్వం బాధ్యతలో ఉండి బాధ్యత విస్మరించి ఒక ప్రాణం పోతే ఆ ప్రాణాన్ని కాపాడకుండా జగన్మోహన్ రెడ్డి గారికి సరైన టూర్ ఏర్పాట్లు సక్రమంగా చేయకుండా అక్కడ జరిగిన అవాంఛనీయ సంఘటనని ప్రభుత్వం అధికారులే చెప్పిన విషయాలు మీకు కొన్ని విషయాలు చెప్తాను. జరిగిన తర్వాత గుంటూరు జిల్లా ఎస్పీ గారు, ఆనరబుల్ ఎస్పీ గారు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, ఆయన ప్రభుత్వ అధికారి, ప్రభుత్వం జిల్లా అధికారి, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును, కాన్వాయ్ ముందున్న వాహనమే తగిలినట్టు.
కాన్వాయ్ ముందున్న వాహనం తగిలినట్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవునండి.
తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో పంచనామా జరిపారు. పంచనామా రిపోర్ట్ లో ఎక్కడా ప్రాణాపాయానికి సరిపడిన గాయాలు పంచనామా రిపోర్ట్ లో లేవు. మోచేయి గీసుకుపోయిందని, ఈ కాలి దగ్గర కొంత దోకుపోయినాయని, ఇట్లా అనేక చోట్ల జస్ట్ ఈ క్లాషెస్ ఉన్నాయి మాత్రమే పంచనామా రిపోర్ట్ లో ప్రభుత్వ అధికారి రాసిన రిపోర్ట్ అది.
అండ్ సింగయ్య భార్య కూడా, ఆమె కూడా ఇవే విషయాలు చెప్తోంది.
సార్ ఒక మాట, ప్రభుత్వ అధికారి చెప్పిన రిపోర్టు ఇక్కడ సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆపాదించడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని భవిష్యత్తులో ఆయనకి జనం రాకుండా టూర్లోని ఆయన పర్యటనలు అడ్డుకోవడం కోసం కేవలం ఆయన జనాదరణ చూసి ఓర్చలేక ఆయన మీద నిందారోపణ చేశారు. సరే, నిందారోపణ చేశారు, కోర్టులో ఏమి స్టేట్మెంట్లు ఇచ్చారు, కోర్టులో ఇక్కడ వాళ్ళు కట్టిన కేసుని నిరూపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే. పోలీసు వారు ఒక ఎఫ్ఐఆర్ కట్టారండి, ఆ ఎఫ్ఐఆర్ ఫెయిల్ అయింది అనుకోండి, ఎవరిదా బాధ్యత?
ఎవరిదా బాధ్యత? ప్రభుత్వం నిరూపించాలి కదా, ఒక ఎఫ్ఐఆర్ పోలీసు వారు నిరూపించాలి కదా.
అవును.
నిరూపించకుండా కేవలం ఈ ఇట్లాంటి ప్రచారాలు, కళ్ళబొల్లి మాటలు. chandrababu నాయుడు గారు ఇక్కడ ఒక దళితుడిని పట్టుకొని కుక్క పిల్లతో పోలుస్తున్నారు. ప్రాణం పోతే కాపాడాల్సిన ప్రభుత్వం, ఆదుకోవాల్సిన ప్రభుత్వం సమయానికి ఆటో ఎక్కించి పంపించటానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ముందుకొస్తే దాన్ని అడ్డుకున్న పోలీసుల మీద చర్యలు లేవు. లేటుగా వచ్చిన అంబులెన్స్ మీద చర్యలు లేవు. ఎందుకు అంబులెన్స్ కు ఫోన్ చేస్తే రాలేదో దానికి చర్యలు లేవు. అంబులెన్స్ లో కొంత స్టాఫ్ ఉంటది కదండి, పోలీసు వారు కానీ అక్కడ ప్రథమ చికిత్స చేసే స్టాఫ్ ఉంటది కానీ ఆ స్టాఫ్ ని ఏ సమయంలో ప్రాణం పోయింది, ప్రాణం పోయేటప్పుడు ఆయన పల్స్ రేట్ ఏంటి, అవన్నీ ఆ డీటెయిల్స్ గురించి వివరణ లేదు. అంబులెన్స్ లో ఎవరెవరు స్టాఫ్ ఉన్నారు, అప్పుడు వాళ్ళు ఏం చేశారు అనే దాని మీద వివరణ లేదు.
ఓకే అండి.
వీటన్నిటిని దాచిపెట్టి సింగరయ్య మరణానికి కారకులైన దోషుల్ని పక్కకు తప్పించడం కోసం, ప్రభుత్వ వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమ కేసు పెట్టారు. ఇప్పుడు ఇది నిరూపణ అవ్వలేదనుకోండి, ఒక ప్రాణం పోయింది,
ఓకే. అవును.
ప్రభుత్వం దాన్ని ఆ కేసుని పక్కదారి పట్టించి నిజమైన దోషుల్ని తప్పించడం కోసం వేరెవరి మీదో నిరపరాధుల మీద కేసు కట్టి ప్రచారానికి నిర్భయంగా నిస్సిగ్గుగా ప్రభుత్వ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడం కోసం దీన్ని వాడుకుంటున్నారంటే ఎంత హేయమైన చర్య అండి ఇది, ఎంత హేయమైన చర్య.
ఓకే అండి. ఓకే సార్, వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఒక్క మాట ఇంకా ఇంకొక విషయం ఉందండి సార్.
లేదు, ఇంకా మనం చాలాసేపు డిస్కస్ చేయొచ్చు ఇదే అంశంపై.
ఆయన అన్న మాటలు సేపు కాదండి, ఆయన అన్న మాటలకి సమాధానాలు ఇంకో రెండు ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే నాగేశ్వరరావు కేసు ఆయన ఏదో బెట్టింగ్ లో ప్రాణాలు పోగొట్టుకున్నాడని చెప్తున్నారు కదా. ఆయన తల్లిదండ్రులు ఆయన పోలీసులు తీసుకెళ్ళినప్పుడు ఆయన కేసు పెట్టారు. తల్లిదండ్రులు మా ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు, రాళ్లేస్తున్నారు అని కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే.
ఆ కంప్లైంట్ ఏమైందో తెలియదు. ఇంకొకటి, వీళ్ళన్న ప్రకారం బెట్టింగ్ లో గనక చేస్తే ఆయన మీద ఒత్తిడి చేసిన వాళ్ళు ఎవరు? బెట్టింగ్ అనేది క్రైమ్ కదా, క్రైమ్.
అవును.
ఆత్మహత్య చేసుకున్నాడు, ఎందుకు బెట్టింగ్ ఒకరికి ఆయరు కదా, అవతల వాళ్ళు కూడా ఉంటేనే కదా బెట్టింగ్ జరిగేది, అవతల వాళ్ళు కూడా ఉంటేనే కదా.
ఓకే అండి. సార్ వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వాళ్ళందరి మీద ఏమి చర్యలు తీసుకున్నారు?
సార్ వెర్షన్ కూడా మనం తీసుకోవాలి. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ సార్, నాకు అర్థమైంది, మీరు మాట్లాడే మాటలు నాకు అర్థమయ్యాయి.
ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదు? వీటన్నిటిని ప్రభుత్వం చర్యలు
ఒక్క నిమిషం.
తీసుకోకుండా ప్రభుత్వ అసమర్థతని కప్పిపుచ్చుకోవడం కోసం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రాణాలు, మనుషుల ప్రాణాలు బలికొంటుంది.
ఓకే సార్ చర్చిద్దాం, ఒక్క నిమిషం. ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
మనుషుల ప్రాణాలు బలికొని ప్రతిపక్షంలో ఉన్న నేతల మీద నిందారోపణలు చేస్తున్నారంటే వాళ్ళ అసమర్థత ఎంతో దీన్ని బట్టి తేట తెల్లమవుతుంది.
సార్ లక్ష్మణ్ గారు, ఓకే.